అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. లలిత అమ్మవారి ఆశీర్వాదంతో Lalitha Devi అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా కలగాలని, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని శ్రీ లలితా చాలీసా. లలితామాత శంభుప్రియ జగతికి మూలం నీవమ్మా. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. హేరంబునికి మాతవుగా హరిహారాదుల అవతారం. చండుని ముండిని సంహారం చాముండేశ్వరి అవతారం. పద్మరేకుల కాంతులతో బాలా త్రిపుర సుందరిగా హంసవాహనారూఢినిగా వేదమాతవై వచ్చితివి. శ్వేతావస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞానజ్యోతిని నింపితివి. నిత్య అన్నదానేశ్వరిగా కాశీపురమున కొలువుండా ఆది భిక్షువై వచ్చాడు సాక్షాత్తు పరమేశ్వరుడు. కబంధవన సంచారిణిగా కామేశ్వరుని కలత్రయముగా కామితార్థ ప్రదాయినిగా కంచి కామాక్షివైనావు. శ్రీచక్రరాజ నిలయినిగా శ్రీమత్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మా శ్రీ మహాలక్ష్మిగా రావమ్మా. మణిద్వీపమున కొలువుండి మహాకాళి అవతారముతో మహిషాసురుని చంపితివి, ముల్లోకాలను ఏలితివి. పసిడి వన్నెల కాంతులతో పట్టు వస్త్రపు ధారణలో పారిజాతపు మాలలలో పార్వతీదేవిగా వచ్చితివి. రక్తవస్త్రము ధరించి రణరంగముగా ప్రవేశించి రక్తబీజుని హతమార్చి రమ్యకపర్దిని వైనావు. కార్తికేయునికి మాతవుగా కాత్యాయనిగా కరుణించి కలియుగమంతా కాపాడా కనకదుర్గవై వెలిసితివి. రామలింగేశ్వరుని రాణివిగా రవికుల సోముని రమణివిగా రమావాణి సేవితగా రాజరాజేశ్వరివైనావు. ఖడ్గం శూలం ధరించి పాశుపతాస్త్రం చెబూని శుంభని శుంభల దునియాడి వచ్చితివి శ్రీ శ్యామలగా. మహామంత్రాది దేవతగా లలితా త్రిపుర సుందరిగా దారిద్ర బాధలు తొలగించి మహాదానందము కలిగించే. ఆర్తత్రాణ పారాయణవై అద్వైతామృతవర్షిణివై ఆదిశంకర పూజితవై అపర్ణాదేవి రావమ్మ. విష్ణుపాదమున జనించి గంగావతారము ఎత్తితివి. భాగీరథుడు నిన్ను కొలువా భూలోకానికి వచ్చితివి. లలితామాత శంభుప్రియ జగతికి మూలం నీవమ్మా. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. అశుతోషుని మెప్పించి అర్ధ శరీరం దాల్చితివి. ఆది ప్రకృతి రూపిణిగా దర్శనమిచ్చెను జగదంబ. దక్షుని ఇంట జనించి సతీదేవిగా చాలించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిచ్చెను జగదంబ. శంఖము చక్రము ధరించి రాక్షస సనారము చేసి లోకరక్షణ చేసావు, భక్తుల మదిలో నిలిచావు. పరాభట్టారిక దేవతగా పరమశాంత స్వరూపిణిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకుగడను ధరించితివి. పంచాదశాక్షరి మంత్రాదితగా పరమేశ్వర పరమేశ్వరితో ప్రమదగణములు కొలువుండు కైలాసంబే పులకించు. సురులు అసురులు అందరును శిరసును వంచి మొక్కగా మాణిక్యాల కాంతులతో నీ పాదములు మెరిసినవి. మూలాధార చక్రములో యోగినులకు ఆదీశ్వరివై అంకుశాయుధధారిణిగా బాసిల్లును శ్రీ జగదాంబ. మూలాధార చక్రములో యోగునులకు ఆదీశ్వరివై అంకుశాయుధధారిణిగా బాసిల్లును శ్రీ జగదంబ. సర్వదేవతల శక్తులచే సత్యస్వరూపిణిగా రూపొంది శంఖానాదము చేసితివి సింహవాహినిగా రూపొంది. మహామేరుపు నిలయనివి మందార కుసుమమాలలతో మునులందరూ నిన్ను కొలవంగా మోక్ష మార్గము చూపితివి. చిదంబరేశ్వరి నీ లీలా చిద్విలాసమే నీ సృష్టి. చిద్రూపి పరదేవతగా చిరునవ్వులను చిందించే అంబా శాంభవి అవతారం అమృతపానం నీ నామం. అద్భుతమైనది నీ మహిమ, అది సుందరము నీ రూపం.
అమ్మలగన్న అమ్మవుగా ముగ్గురమ్మలకు మూలముగా జ్ఞాన ప్రసూనారావమ్మ జ్ఞానములందరికివ్వమ్మ. నిష్ఠత నిన్నే కొలచెదము, నీ పూజలనే చేసెదము. కష్టములన్నీ కడతీర్చి కనికరముతో మము కాపాడు, కనికరముతో మము కాపాడు. రాక్షస బాధలు పడలేక దేవతలంతా ప్రార్థింప అభయహస్తము చూపితివి, అవతారములు దాల్చితివి. అరుణారుణపు కాంతులతో అగ్నివర్ణపు జ్వాలలతో అసురులనందరి దునుమాడి అపరాజితవై వచ్చితివి. గిరిరాజునికి పుత్రికగా నందనందుని సోదరిగా భూలోకానికి వచ్చితివి, భక్తుల కోర్కెలు తీర్చితివి. పరమేశ్వరికి ప్రియసతిగా జగమంతటికి మాతవుగా అందరి సేవలు అందుకొని అంతట నీవే నిండితివి. కరుణించవమ్మ లలితమ్మ, కాపాడవమ్మ దుర్గమ్మ. దర్శనమీయగరావమ్మ, భక్తుల కష్టం తీర్చమ్మా. ఏ విధముగా నిన్ను కొలిచినను, ఏ పేరున నిన్ను పిలిచినను, మాతృహృదయవై దయచూపు కరుణామూర్తిగా కాపాడు. మల్లెలు తెచ్చితిమి, మనసుకు నీకే ఇచ్చితిమి, మగువలంతా చేరితిమి, నీ పారాయణం చేసితిమి. త్రిమాతృరూప లలితమ్మ సృష్టి స్థితి లయకారిణివి. నీ నామములు ఎన్నెన్నో లెక్కించుట మాతరమౌనా. అశ్రితులందరూ రారండి, అమ్మ రూపము చూడండి. అమ్మకు నీరాజనమిచ్చి అమ్మ దీవెన పొందుతము. సదాచార సంపన్నవుగా సామగాన ప్రియలోలినివి, సదాశివ కుటుంబినివి, సౌభాగ్యమిచ్చే దేవతవు. మంగళగౌరీ రూపమును మనసుల నిండా నింపండి. మహాదేవికి మనమంతా మంగళహారతులిద్దాము. లలితామాత శంభుప్రియ జగతికి మూలం నీవమ్మ. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ఛానల్ని మాత్రం కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.